Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఒక ప్రభంజనమనే చెప్పాలి. జనసేన పోరాట యాత్రతో ప్రతి సామాన్యుడి ఇంట్లో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక కొడుకుగా మారిపోయాడు పవన్ కళ్యాణ్. తన ఇంట్లో ఒక కుటుంబ సభ్యునికి కష్టం వస్తే ఎలా స్పందిస్తాడో అలాగే రాష్ట్రంలో నలుమూలలా ఎవరికి ఏ కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ అలాగే స్పందిస్తూ మీకు నేనున్నాను అంటూ భరోసా ఇస్తున్నాడు. తన ఉత్తేజభరిత ప్రసంగాలతో అభిమానులనే కాదు, వేరే పార్టీల అభిమానులను కూడా ఎంతో ఆకర్షిస్తున్నాడు. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో మారిన సమీకరణాలను చూస్తుంటే మార్పు తథ్యమనే తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు ఉరకలు వేస్తున్న యువత రక్తంలోనే ఉంది అని రాబోయే ఎన్నికల సాక్ష్యంగా నిలవబోతోంది. అవినీతి అడ్డుగోడలను బద్దలు కొట్టుకుంటూ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించబోతోంది. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ నిన్న ప్రకాశం జిల్లాలో విద్యార్థులతో ఇష్టాగోష్ఠి జరిపారు. ఇందులో కొన్ని విశేషాలు ఇప్పుడు మనం చూద్దాం. రాయలసీమ పర్యటన అనంతరం పవన్ కళ్యాణ్ నిన్న నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాల్లో జనసేన పోరాట యాత్రని నిర్వహించారు. నిన్న నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ, ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో మరొక బహిరంగ సభ నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సభల అనంతరం పవన్ కళ్యాణ్ ఒంగోలు విద్యార్థులతో చర్చాగోష్ఠి నిర్వహించారు. ఇందులో విద్యార్థులు అడిగిన ఎన్నో ప్రశ్నలకు విలువైన సమాధానాలు చెప్పారు పవన్ కళ్యాణ్. అయితే ఈ సభలో ఒక అమ్మాయి మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. పవన్ కళ్యాణ్కు ఒక్కసారిగా I love you చెప్పడంతో సభా ప్రాంగణం మొత్తం మారుమోగిపోయింది. ఆ అమ్మాయి చూపించిన విపరీతమైన అభిమానానికి అక్కడికి వచ్చిన మిగతా అభిమానులు సైతం ఆశ్చర్యపోయారు. ఈ సభలో పవన్ కళ్యాణ్ ప్రతిపాదించిన ముఖ్యమైన అంశం, జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ ఉద్యోగాలకు పరీక్షలు రాసేవాళ్లు ఎన్నిసార్లు రాసినా ఒక్కసారి మాత్రమే ఫీజు చెల్లించేలా చేస్తామంటూ ముఖ్యమైన ప్రతిపాదన చేశారు. ఇదిలా ఉండగా తాజాగా గుంటూరులో పల్నాడు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. దీంతో జనసేన పోరాట యాత్ర ముగియబోతోంది. ఈ నెల 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సభను ఈసారి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారట. గత ఏడాది గుంటూరులో నిర్వహించిన జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి పెను సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి మాత్రం ఆ సభను తలదన్నేలా ఉండబోతోందట. ఈసారి రాజమండ్రిలోని ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఈ సభను నిర్వహించబోతున్నట్టు సమాచారం. ఈ సభలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ప్రాథమిక మేనిఫెస్టో ఘనంగా విడుదల చేయబోతున్నారట. అంతేకాకుండా జనసేన పార్టీ మొదట విడత ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలు కూడా విడుదల చేయబోతున్నారట. మరి ఈ నెల 14వ తేదీన జరగబోయే ఈ సభతో రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తాడు అనేది వేచి చూడాల్సిందే. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.